హలో అండి, నమస్తే. ఈరోజు మన వంటశాలలో మా మేనత్త తన స్టైల్లో, పల్లెటూరి స్టైల్లో akukura pullagura చేసి చూపిస్తుందండి. అందరూ కూడా చూసేయండి. తను చాలా బాగా వంటలు చేస్తుందండి. మాకు చిన్నప్పటి నుండి కూడా తను చేసే వంటలు చాలా ఇష్టం. ఇక్కడ ముందుగా కారానికి సరిపడా ఎనిమిది ఎండుమిరపకాయలు తీసుకుని కట్ చేసి పక్కన పెట్టుకున్నారు. పది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి పక్కన పెట్టుకున్నారు. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా ముక్కలు కట్ చేసి పెట్టుకుంటున్నారు. ఇందులోకి పోపు గింజలు పావు టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు మినపప్పు, కొద్దిగా మెంతి గింజలు వేసేసి ప్లేట్లోనే రెడీగా పెట్టుకుంటున్నారు. ఇందులో కొద్దిగా పచ్చెనగపప్పు కూడా వేసుకుంటున్నారండి. వన్ స్పూన్ వేసుకున్నారు. ఇందులోకి ఒక టమోటోని ఇలా కడిగేసి నిలువుగా కట్ చేసి పెట్టుకున్నారు. ఇప్పుడు కుక్కర్ గిన్నె పెట్టేసి ఇందులోకి తగినంత నూనె రెండు టీ స్పూన్లు ఉంటుందండి. నూనె వేడెక్కిన తర్వాత ముందు అందరూ వేసే విధంగా పోపు గింజలు వేయట్లేదు, వెల్లుల్లి రెబ్బలు ఉల్లిపాయలు వేసుకొని దోరగా వేయించుకుంటున్నారు. ఇవి ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఈ సమయంలో పోపు గింజలు పచ్చెనగపప్పు అన్నీ కూడా వేసేసుకున్నారు. ఈ వేడికి అవన్నీ కూడా చక్కగా వేగిపోయినాయండి. ఇవన్నీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులో ఈ సమయంలో ఎండుమిరపకాయలను కూడా తుంచి పెట్టుకున్నారు కదా, వాటిని వేసేసుకొని గింజలతో సహా చక్కగా వేయించేసుకుంటున్నారు. ఇందులోనే టమోటో అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి మొత్తం పూర్తిగా వేయించేసుకుంటున్నారు. ఇప్పుడు అన్నీ కూడా మనకు చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న తోటకూర రెండు కట్టలు ఉంటుందండి. అదంతా కూడా చాక్తో కట్ చేయలేదు, చేత్తో తుంచి పెట్టుకున్నారు. దాన్నంతా కూడా కుక్కర్ గిన్నెలో వేసేసుకుంటున్నారు. మొత్తం ఇలా ఆకంతా వేసుకొని మధ్య మధ్యలో గెరిటితో కిందకి అనుకుంటూ, అంటే ఎక్కువ ఆకు ఉంటుంది, తీరా కూరంతా అయిపోయిన తర్వాత మనకు తక్కువ అవుతుంది. దీనికి ఫుల్గా పట్టే విధంగా అదిమి అదిమి కూరనంతా కూడా ఆకుకూరనంతా కూడా ఇందులో వేసేసుకుంటున్నారు. అంతే అండి. ఈ విధంగా ఆకుకూర అంతా వేసిన తర్వాత పులుపుకు సరిపడా కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నారు, అది కూడా వేశారు. ముందు కొద్దిగా ఉప్పు వేశారు, ఇప్పుడు కొద్దిగా ఉప్పు అలాగే అర టీ స్పూన్ పసుపు కూడా వేసేసి ఈ ఉప్పు పసుపు చింతపండు అంతా కూడా సమంగా మనకి ఆకులో కలిసే విధంగా, అలాగే మనం వేసుకున్న ఎండుమిరపకాయలు పోపు అవంతా ఉంది కదా, అదంతా కూడా చక్కగా ఈ ఆకులో బాగా కలిసే విధంగా కలిపేసుకొని తగినన్ని నీళ్లు, చిన్న టీ గ్లాస్ నిండా నీళ్లు పోసుకున్నారండి. పోసేసి మూత పెట్టేసినారు. ఒక ఒకటి కానీ రెండు కానీ విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుంది. చక్కగా విజిల్స్ వచ్చేసాయండి. ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకు ఆకుకూర అంతా కూడా చక్కగా ఇలా ఉడికిపోయింది. పప్పులో చింతపండు వేస్తే అంత ఉడకదు, కానీ ఆకుకూరలో వేస్తే మెత్తగా మనకి ఉడికిపోతుందండి ఆకుకూర. అంతే అండి, అన్నీ చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఎనిపేదానికి ఒక పప్పు గిత్తి తీసుకొని శుభ్రంగా దీన్ని అంతా మెత్తగా చేసేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు ఉన్నాయి కాబట్టి మనం అలాగే మెదిపేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ నీళ్ళు ఉన్నాయి అనిపిస్తే నీళ్లు పక్కకు వంచేసి ఆకుకూర ఎండుమిరపకాయలు మాత్రం ముందు ఎనిపేసుకొని తర్వాత మనం ఆకును కూడా కలుపుకొని నీళ్లు కలుపుకొని చక్కగా మనం ఇలా చేసేసుకోవచ్చు. ఇక్కడైతే తక్కువ నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఒకేసారి పప్పు గుత్తితో మెత్తగా చేసేసుకుంటున్నాము. ముందే పోపు పెట్టేసాం కాబట్టి ఇంకా ఎటువంటి పోపు పెట్టాల్సిన అవసరం లేదు. ఇది మెత్తగా ఎనిపేసుకుంటే మనకు ఆకుకూర పుల్లగూర రెడీ అయిపోయినట్టే. దీన్నంతా కూడా ఒక క్యారియర్ గిన్నెలో తీసుకొని సర్వింగ్ బౌల్ అనుకోండి, తీసేసి పక్కన పెట్టుకుంటున్నారు. అంతే అండి. ఇలా ఆకుకూరని చేసుకొని ఆరోగ్యంగా హ్యాపీగా మనం తినేయచ్చు. తక్కువ నూనెతోనే ఎక్కువ ఆరోగ్యకరమైన ఆకుకూర. ఓకే అండి, మా ఈ ఆకుకూర మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయండి, అన్నీ కూడా చూసేయండి. చూసి మీ అభిప్రాయాలను కూడా తెలియచేయండి. బాయ్ అండి.